వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
Welcome to Hit TV. అసలు క్రికెట్ గురించి మాట్లాడాలి అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది కమెంటేటర్స్, అనలిస్ట్. వాళ్ళు అసలు ఎలా చెప్తారు, క్రికెట్ మనకి ముందు జరగబోయే మ్యాచెస్లో ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది అని బాగా తెలుసుకోవాలని ఉంటుంది. అయితే అలాగే ఇప్పుడు నిన్న జరిగిన ఆక్షన్లో ఐపీఎల్ ఎలా జరుగుతుంది, మన ఏంటి ఫ్రాంచైజెస్ వాళ్ళు ఎలాంటి మెంబర్స్ని తీసుకున్నారు, ముఖ్యంగా చెప్పాలి అంటే ఆస్ట్రేలియా వర్సెస్ ఇంకా మిగతా టీమ్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు వరల్డ్ కప్లో గెలిచారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మన టీం వాళ్ళు తీసుకున్నారు. సో అలాంటి విషయాలన్నింటి గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి famous cricket analyst and commentator, నా ఫేవరెట్ అని కూడా చెప్పొచ్చు, అందరి ఫేవరెట్ అని చెప్పొచ్చు, మన సి వెంకటేష్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే హారిక.
ఎలా ఉన్నారు?
Very good.
Super. So అసలు నిన్న జరిగిన ఆక్షన్ గురించి మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేసింది, మీరు ఏమనుకుంటున్నారు?
చాలా పెద్ద అమౌంట్స్కి వెళ్ళాయి హారిక. ఎందుకంటే 20 lakh 20 crores అనేది ఊహించలేదు మనం. ఎందుకంటే ఐపీఎల్ స్టార్ట్ అయినప్పుడు 2008లో స్టార్ట్ అయింది కదా, అప్పుడు ఒక టీం మొత్తం వాళ్ళు ఎంత అమౌంట్లో తీసుకోవాలంటే 20 కోట్లు దాటకూడదు. అంటే టీంలో ఉన్న మొత్తం 25 మందిని మీరు 20 కోట్ల రూపాయల లోపు తీసుకోవాలి. సో దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, ఒక్క player is getting almost 25 crores. ఎంత చేంజ్ వచ్చింది? 15 ఏళ్ళు అయింది ఐపీఎల్ స్టార్ట్ అయ్యి. ఈ 15 ఏళ్ళలో ఆ 20 కోట్లు అనేది టీం మొత్తం కొనుక్కోవడానికి వాడిన అమౌంట్. ఇప్పుడు now you are paying it for one player, two players in fact, Cummins and Starc. So అంత డిఫరెన్స్ వచ్చేసింది, అంత massive difference. So IPL brand value పెరిగింది, ఐపీఎల్కి ఉన్న వ్యూయర్షిప్ పెరిగింది, అలాగే ప్లేయర్స్కి వచ్చే ఆ అమౌంట్స్ కూడా they are sky rocketing, they are touching the roof.
అంటే ఆ 20-25 క్రోర్స్ వీళ్ళకి పెట్టడం అవసరమా అనేసి కొందరు అనుకుంటున్నారు, దానికి మీరు ఏం చెప్తారు?
అంటే పెట్టడం అవసరమా అంటే అది బిడ్డింగ్ వార్ నడుస్తుంది. నాకు పలాని ప్లేయర్ కావాలని ఒక టీం అనుకుంటుంది, ఇంకో టీం కూడా అదే ఉద్దేశంలో కూడా అదే జరిగింది. ఇప్పుడు మీకు స్టార్క్ విషయంలో ఏం జరిగిందంటే బోత్ గుజరాత్ అండ్ కల్కత్తా వాళ్ళ లిస్ట్లో ఆ పేరు ఫస్ట్ రాసుకున్నారు. సో మా నెంబర్ 1 చాయిస్ అనుకున్నారు. సో వాళ్ళిద్దరు పోటాపోటీ బిడ్డింగ్ వార్ జరుగుతుంది ఒకసారి. ఇప్పుడు ఆక్షన్లో అయినా మామూలు బయట వేలంపాటలో అయినా అది జరుగుతుంది. ఒక్కరి కోసం ఇద్దరు వెళ్తారంటే ఆటోమేటిక్గా ఆ ప్లేయర్ బెనిఫిట్ అవుతాడు. కానీ ఇక్కడ అది కాదు పాయింట్, వాళ్ళకి ఇవ్వచ్చా లేదని కాకుండా ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన ఇండియన్ ప్లేయర్స్కి ఎంత అమౌంట్ వస్తుంది, ఫారిన్ ప్లేయర్స్కి ఎంత. ఇది Indian Premier League.
అవును,
This is Indian Premier League, right? Indian Premier లీగ్లో ఇండియన్ ప్లేయర్స్కి పే ఎక్కువ రావాలి అమౌంట్.
అవును.
బట్ ఈ ఫారిన్ ప్లేయర్స్ వస్తారు, ఒక సీజన్ ఆడితే ఒక సీజన్ ఆడరు, మాకేదో అవైలబిలిటీ సగం సగం రోజులు ఆడరు.
సో వాళ్ళకి అంతంత అమౌంట్లు. ఇప్పుడు బుమ్రా ఉన్నాడు, Jasprit Bumrah is number 1 bowler. ఇప్పుడు మిచెల్ స్టార్క్ కానీ ప్యాట్ కమిన్స్ కానీ వాళ్ళ రికార్డ్ ఐపీఎల్లో అంత గొప్పగా ఏం లేదు. కానీ బుమ్రా అద్భుతమైన రికార్డు ఉంది. He is considered to be number 1 T20 format. అలాంటి bowler he is getting 12 crores. దానికి డబల్ అమౌంట్ ఒక బయట నుంచి వచ్చిన ప్లేయర్, అతను కూడా 8 ఏళ్ళ నుంచి దూరంగా ఉన్నాడు ఐపీఎల్కి. సో 8 ఏళ్ళ తర్వాత వచ్చి ఆడుతున్నాడు. మధ్యలో ఒకసారి ఇదే కేకేఆర్ అతన్ని పిక్ చేసినా కూడా అతను డుమ్మా కొట్టాడు, ఎగ్గొట్టేసి రాలేదు.
అవును.
సో ఇలాంటి ప్లేయర్ కోసం, బయట వాళ్ళ కోసం మన అంతంత అమౌంట్లు ఇవ్వాలి, మన వాళ్ళకి తక్కువ. ఈవెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళ గ్లామర్ని బట్టే కదా ఐపీఎల్ నడుస్తుంది.
అవును.
I think Virat Kohli is getting 17 crores, Rohit Sharma is getting 16 crores. So వాళ్ళకంటే వీళ్ళకి ఎక్కువ అమౌంట్ రావడం ఏంటి? అది కొంచెం అన్యాయం. అది definite. It is not foreign Premier League, this is Indian Premier League.
IPL.
Indian Premier లీగ్లో Indian players should get the maximum benefit. So ఆ రకంగా ప్లేయర్స్ కింద రావడం అని మీరు అడిగారు, దానికి నా సమాధానం అంటే ఇండియన్ ప్లేయర్స్కి వస్తే I will be happy. ఎందుకంటే రేపొద్దున్న ఏ విరాట్ కోహ్లీకో బుమ్రాకో 25 కోట్లు వస్తే యంగ్స్టర్స్ కూడా ఇన్స్పైర్ అవుతారు. ఒకసారి నేను బాగా ఆడితే నేను ఆ లెవెల్కి వెళ్తాను, నా ఫ్యామిలీ సెటిల్ అయిపోతుంది, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అని వాళ్ళకి ఒక ఇన్సెంటివ్ లాంటి.
వెళ్తాను.
ఇండియాకి ఆడినా ఆడకపోయినా there are certain players who never played for India, but ఐపీఎల్లో రెగ్యులర్గా ఆడడం వల్ల కూడా వాళ్ళు మంచి ఒక కెరియర్ని బిల్డప్ చేస్తున్నారు. సో అలాంటిది ఉంటుంది. కానీ ఫారినర్స్ వచ్చేసి వాళ్ళు డామినేట్. ఈసారి ఆక్షన్లో చూడండి, 10 కోట్ల పైన అమౌంట్ ఒక 6 మందికి అంతమందికి వచ్చింది. దాంట్లో 5 happen to be foreigners.
అదే నేను ఈ క్వశ్చన్ ఉంది, పక్కా ఉంది.
Yeah, so
ఎందుకు అంటే మన ఇండియన్ ప్లేయర్స్ తక్కువ ఉన్నారు, ఎక్కువ మంది ఫారెన్ ప్లేయర్సే. మళ్ళీ వాళ్ళకి ఎక్కువ అమౌంట్ పెట్టడం, మన వాళ్ళకి తక్కువ పెట్టడం, ఇలానే జరుగుతుంది.
ఇది ఏంటంటే మనకి ఎప్పుడు ఇంపోర్టెడ్ గూడ్స్ మీద మోజు ఉంటుంది కదా <laughs> మనందరికీ.
<laughs> అవును.
ఈ వాచ్ నాకు సింగపూర్ నుంచి తెచ్చుకున్నాను, లేకపోతే అమెరికా నుంచి వచ్చింది అని చెప్తే అవి ఇండియాలో కూడా దొరుకుతాయి.
అవును. అవును.
కానీ ఏంటంటే ఇంపోర్టెడ్ అంటే మనకు ఒక మోజు ఉంటుంది ఎప్పుడు.
అవును.
సో ఇది కూడా అదే జరుగుతుంది. ఏంటంటే పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని తెలుగు సామెత ఉంది. సో మనది మనకు నచ్చదు, బయట నుంచి వచ్చిందంటే ఓహో బ్రహ్మాండం, గర్కి ముర్గి దాల్ బరాబర్ అని చెప్పి హిందీలో కూడా ఒక సామెత ఉంది.
అవును.
సో మనది మనకెప్పుడు నచ్చదు, బయటది చూస్తే ఓ సూపర్ సూపర్ అనుకుంటాం. సో అదే ఇక్కడ కూడా జరుగుతుంది. మన దగ్గర కూడా టాలెంట్ ఉంది, ఇంకా వెతికితే ఇప్పుడు బుమ్రాలు హార్దిక్ పాండ్యాలు ఎక్కడి నుంచి దొరికారు మనకి?
చాలా మంది దొరుకుతారు ఇంకా అలాంటి వాళ్ళు.
బోల్డంత మంది ఉన్నారు, బోల్డంత మంది ఉన్నారు. వాళ్ళకి ప్రాపర్గా మీరు వాళ్ళని ఛానలైజ్ చేసి ప్రాపర్గా తీసుకొస్తే they will create wonders.
అలాంటి చేంజ్ వస్తుందని మీరు అనుకుంటున్నారా?
డెఫినెట్గా వస్తుంది. Because ఐపీఎల్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఇదేదో గవర్నమెంట్ రన్ చేసేది అలాంటిది కాదు, it's purely commercial venture. అక్కడ టాలెంట్కే పెద్దపీట వేస్తారు. సో టాలెంట్ ఉంటే మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, మీకు మంచి ఇది కూడా ఇస్తారు, మంచి ప్రిఫరెన్స్ కూడా ఇస్తారు. సో ఐపీఎల్లో ఉన్నదానికి మిగతా వాటికి, మిగతా అన్ని రంగాల్లో మీరు సినిమాలు తీసుకోండి, ఎనీ ఫీల్డ్, పాలిటిక్స్, అక్కడ టాలెంట్ అనేది ఒకటే పనిచేయదు, అనేక రకాల ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి. కానీ కమర్షియల్ వెంచర్ కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా టాలెంట్కి పెద్దపీట వేస్తారు. సో భవిష్యత్తులో మన ఇండియన్ ప్లేయర్స్ కూడా 25 కోట్లు, 30 కోట్లు రావాలని చెప్పి మనం కోరుకుందాం.
ఇప్పుడు మనకున్న 10 టీమ్స్ కూడా దాదాపు చాలా మంది ప్లేయర్స్ని తీసుకున్నారు. అయితే ఏ టీం చూస్తే ఈ టీం స్ట్రాంగ్ అయిపోయింది వీళ్ళని తీసుకోవడం వల్ల అనిపించింది?
నన్ను అడిగితే రెండు టీమ్స్ చెప్తాను నేను. ఒకటి Chennai Super Kings.
Okay.
Chennai Super Kings as it ఈస్గా స్ట్రాంగ్గా ఉంది. వాళ్ళకి ఏంటంటే కొన్ని మంచి మంచి ప్లేయర్స్ యాడ్ అయ్యారు. సో వాళ్ళు they got some of the players for very very less amount. Rachin Ravindra అని 1.8 క్రోర్స్కి తీసుకున్నారు. అఫ్ కోర్స్ డెరిల్ మిచెల్ మీద వాళ్ళు ఎక్కువ అమౌంట్ పెట్టారు, 14 కోట్లు పెట్టారు.
అవును,
But Shardul Thakur played for Chennai, allrounder, batting చేస్తాడు, బౌలింగ్ చేస్తాడు, 4 కోట్లు, లాస్ట్ టైం 10 కోట్ల పైగా వెళ్ళాడు. సో అలాంటి ముగ్గురు ప్లేయర్స్ని వాళ్ళు ముగ్గురిని కలిపి చాలా తక్కువ అమౌంట్కి వాళ్ళు తీసుకోగలిగారు.
తీసేసుకున్నారు.
ఇంకా కూడా వాళ్ళు చాలా స్మార్ట్ బయింగ్ చేశారు. కొన్ని ఇంపార్టెంట్ ప్లేయర్స్, సమీర్ రిజ్వీ అని ఒక యంగ్స్టర్ని తీసుకున్నారు. అతను he's creating wonders in domestic, మంచి బిగ్ హిట్టింగ్ ప్లేయర్, ధోని స్టైల్లో హిట్టింగ్ చేసే ప్లేయర్ అతను.
అవును
సో అలా వాళ్ళు అంతా మంచి హోంవర్క్ చేసి వచ్చారు and they got their priorities right. వాళ్ళు కరెక్ట్గా క్లారిటీతో వెళ్ళారు. ఆక్షన్లో బిగినింగ్లో వచ్చిన సెట్స్లో ఉన్న వాళ్ళు అప్పుడు అందరు కొంచెం కాషియస్గా ఉంటారు, డబ్బులు పెట్టడానికి ఇంకా మనకు కావాల్సిన ప్లేయర్ వెనకాల ఉన్నాడు, డబ్బులు దాచిపెట్టు అట్టే పెట్టుకుందాం అని ఉంటారు.
అవును.
ఆ టైంలో వాళ్ళు ఏంటంటే ఆ ఎర్లీ పార్ట్ ఆఫ్ the ఆక్షన్లోనే మిగతా వాళ్ళు ఇంకా సర్దుకుని కూర్చున్న లోపల వాళ్ళు ముగ్గురు ప్లేయర్స్ని తక్కువ అమౌంట్కి తీసేస్తున్నారు. So they did the smart buying. Second Mumbai Indians also వాళ్ళు చాలా హార్దిక్ పాండ్యా ఎఫ్ఐఆర్ అంతా చాలా గందరగోళం అయింది. కానీ ఈ ఆక్షన్లో మాత్రం they played very very smart. వాళ్ళకి యాక్చువల్గా పెద్ద అమౌంట్ లేదు, ఎందుకంటే they spent most of the amount on Hardik Pandya. So వాళ్ళ దగ్గర తక్కువ అమౌంట్ ఉన్నా కూడా వాళ్ళు జెరాల్డ్ కోట్జీ అని చెప్పి సౌత్ ఆఫ్రికన్ ఫాస్ట్ బౌలర్ ఒకటి తీసుకున్నారు. Dilshan Madushanka, you might have seen in World Cup, almost ప్రతి మ్యాచ్లో ఫస్ట్ ఓవర్లో సెకండ్ ఓవర్లో వికెట్లు తీశాడు. So is very good with the new ball in power play. So అతను కూడా చాలా తక్కువ అమౌంట్కి తీసుకున్నారు. అండ్ ఇంకొక పేరు చెప్పు, నువాన్ తుషారా. నువాన్ తుషారా ఇప్పుడు మనం పతిరానా చూస్తున్నాం, అతను మలింగాలాగే బౌలింగ్ వేస్తున్నాడు స్లింగి యాక్షన్తో. కానీ ఇతనైతే టిపికల్ మలింగా బౌలింగ్ యాక్షన్ ఉంది, is very good, very fast. So అతను కూడా తీసుకున్నారు. సో వాళ్ళకి బౌలింగ్లో ప్రాబ్లం ఉంది, బ్యాటింగ్లో సూపర్ లైనప్ ఉంది. ఎందుకంటే ఐదుగురు top class Indian players Suryakumar, Rohit, Ishan Kishan, Tilak Varma, Hardik Pandya లాంటి బ్యాట్స్మెన్ ఉన్నారు. టిమ్ డేవిడ్ ఉన్నాడు. వాళ్ళకి బౌలింగ్ వాళ్ళకి అంత స్ట్రాంగ్గా లేదు. సో వాళ్ళకి వాళ్ళు బౌలర్స్ మీద కాన్సన్ట్రేట్ చేశారు.
సో ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల అది కవర్ అవుతుంది.
వాళ్ళ దగ్గర ఉన్న లిమిటెడ్ అమౌంట్లో they got very very good players. So ఈ రెండు టీమ్స్ కూడా ఆక్షన్లో చాలా బాగా పర్ఫామ్ చేశాయని చెప్తాను.
సార్ ఇప్పుడు ఈ సిఎస్కే ఆక్షన్ అప్పుడు ధోని ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటాయా వీళ్ళకి?
మీరు క్లోజ్గా మీరు చూస్తుంటే సిఎస్కే ఆక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు, I think అతని పేరు నాకు గుర్తులేదు, వాళ్ళ చెవులకి మీరు ఎయిర్ పాడ్స్ ఉంటుంది చూసింటారు.
అవును.
సో సంబడి is there. ఇంతకుముందు గతంలో కూడా అయితే వాళ్ళు మాట్లాడుతూ ఇంకా ఎయిర్ పాడ్స్ కాకుండా మామూలుగా ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వాళ్ళు మధ్యలో ఆగి మాటలు వింటూ, సో అక్కడ ఖచ్చితంగా ధోని ఉంటాడు. ధోని లేకుండా CSK is run by Dhoni, it is purely Dhoni's team. సిఎస్కేలో ఒక అడుగు అటు పడాలన్నా వెనకన్నా అంతా ధోని ఇన్స్ట్రక్షన్స్ జరుగుతుంది. ధోని ఎంత చెప్తే అక్కడ అంత. వాళ్ళ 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 ఓనర్ కూడా శ్రీనివాసన్ కూడా ధోనికి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చాడు అక్కడ. సో అందుకని ఆ టీం అంత ఇప్పుడు ఎప్పుడైతే టీంలో మేనేజ్మెంట్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉంటుందో ఆ టీమ్స్ క్రికెటర్స్ మీద వదిలేస్తే they produce the results. Mumbai వాళ్ళు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు, కానీ వాళ్ళు మేజర్ డెసిషన్స్ అంతా కూడా అక్కడ జయవర్ధన ఉన్నాడు, మార్క్ బౌచర్ ఉన్నాడు, రోహిత్ శర్మ ఉన్నాడు, మంచి మంచి ప్లేయర్స్, వాళ్ళకి బ్రహ్మాండమైన కోచింగ్ స్టాఫ్ ఉంది, వాళ్ళ మీద వదిలేస్తారు. సో అలాంటి టీమ్స్ సక్సెస్. కానీ ఓనర్స్ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే మన సన్ రైజర్స్ లాగా అవుతుంది.
ఎలాగో సన్ రైజర్స్ గురించి చెప్పారు కాబట్టి సన్ రైజర్స్ మనం తీసుకున్నారు, మనకి హెడ్ని ఇంకా కమిన్స్ని తీసుకున్నారు. సో వీళ్ళు రావడం వల్ల సన్ రైజర్స్ టీంలో మనం ఎలాంటి చేంజెస్ చూడొచ్చు?
కమిన్స్ని తీసుకోవడం కరెక్ట్, ఎందుకంటే they needed one good bowler. అలాగే హసరంగా సెలక్షన్ కూడా చాలా మంచిది.
Yes, Hasaranga, I'm sorry, I forgot.
yeah, Hasaranga ఎందుకంటే వీళ్ళకి సరైన స్పిన్ బౌలర్ లేని, he's a very good match winning bowler. But Travis Head I'm not fully sure, ఎందుకంటే ఇంతమందిని ఎక్కడ అకామిడేట్ చేస్తారు? మీకు ఆల్రెడీ మార్క్రమ్ ఉన్నాడు, క్లాసన్ ఉన్నాడు, మీకు మార్కో యాన్సన్ ఉన్నాడు, గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు.
Foreign players, అవును.
గ్లెన్ ఫిలిప్స్ బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ చేస్తాడు, అవసరమైతే కీపింగ్ కూడా చేస్తాడు. సో మంచి మంచి ప్లేయర్ ఫజల్ హక్ ఫరూకీ అని ఒక ఆఫ్ఘాన్ ప్లేయర్ ఉన్నాడు. సో ఉన్న ఐదుగురినే మీరు సరిగ్గా అకామిడేట్ చేయలేని పరిస్థితి ఉంది. మళ్ళీ మీరు తీసుకొచ్చి ముగ్గురు మంచి టాప్ క్లాస్ ప్లేయర్స్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు, పెద్ద అమౌంట్స్ తీసుకున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఆడతారు. దీనివల్ల మార్క్రమ్ క్యాప్టెన్సీ కూడా కోల్పోవచ్చు, and at the same time Cummins captaincy ఇస్తారు, అండ్ అతని టీంలో కూడా అతని ప్లేస్ ఉండకపోవచ్చు. ఎందుకంటే క్లాసన్ ఖచ్చితంగా ఉంటాడు. క్లాసన్ లాస్ట్ సీజన్లో అందరికంటే బాగా ఆడాడు. క్లాసన్ ఆడతాడు, హసరంగా అది స్పిన్నర్, మెయిన్ స్పిన్నర్ ఆడతాడు, కమిన్స్ ఆడతాడు. సో మూడు స్లాట్స్ అక్కడ మీకు ఫిలప్ అయిపోయినాయి. అండ్ ట్రావిస్ హెడ్ ఓపెనింగ్ చేస్తాడు. సో మీకు ఆల్రెడీ ఉన్న లైనప్ చాలా బాగుంది. దాన్ని మీరు మార్క్రమ్ లాంటి ఒక మంచి ప్లేయర్, మిడిల్ ఆర్డర్లో వాళ్ళకి వీక్నెస్ ఉంది. మార్క్రమ్ కాకుండా మీకు ఇండియన్ వాళ్ళు మీరు మొత్తం లిస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏంటంటే they have not picked even a single Indian batsman. వాళ్ళకి సరైన బ్యాటింగ్ లేదు అక్కడ. లాస్ట్ సీజన్లో త్రిపాఠి కానీ, మయాంక్ అగర్వాల్ కానీ, అభిషేక్ శర్మ వీళ్ళందరూ కూడా డిసప్పాయింట్ చేశారు. అబ్దుల్ సమాద్ అయితే ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు.
అసలు కారణాలు ఏంటి సార్ మరి, ఎందుకు వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు?
మీరు చూడండి, ఒక్క బ్యాట్స్మెన్ కూడా తీసుకోలేదు వాళ్ళు.
అంతంత అవును.
వాళ్ళకి మూడు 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 స్లాట్స్ ఉన్నాయి, ఒక్క బ్యాటర్ను కూడా వాళ్ళు పిక్ చేయలేదు.
వాళ్ళకి బ్యాటింగ్లో ప్రాబ్లం ఉంది. బ్యాటింగ్లో ఇండియన్ ఇప్పుడు ఏ టీమ్స్ గెలుస్తాయి? ముంబై గెలుస్తుంది, చెన్నై గెలుస్తుంది. ఎక్కువ టైటిల్స్ గెలిచిన వాళ్ళే, because their Indian core is very very strong.
అవును.
ఏ టీమ్స్కి అయితే మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ ఉంటారో, ఎందుకంటే వాళ్ళకి ప్రెషర్ ఉండదు. ఫారిన్ ప్లేయర్స్కి ఏం ప్రెషర్ ఉంటుందంటే నేను బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారు, ఎందుకంటే నలుగురు ఫారిన్ ప్లేయర్సే అలౌడ్. ఇండియన్ ప్లేయర్స్కి అలాంటిది ఉండదు, వాళ్ళ ప్లేస్ గ్యారంటీ ఉంటుంది most of the time. So వాళ్ళు ఫ్రీగా ఆడతారు, కాన్ఫిడెంట్గా ఆడతారు. సో ఇండియన్ కోర్ ఏదైతే స్ట్రాంగ్గా ఉంటుంది, Chennai is always strong with their Indian core, Mumbai is always strong with their Indian core. ఆ టీమ్స్ ఎక్కువ గెలుస్తాయి. కానీ వీళ్ళు ఏంటంటే ఫారిన్ ప్లేయర్స్ బిగ్ నేమ్స్ కోసం వెళ్ళారు. ఇప్పుడు అనవసరంగా వాళ్ళ ప్లేయర్స్ మధ్య చాలా పోటీ ఉంది. ఆ పోటీ ఉంటుంది. పోటీ ఉండడం వల్ల ఏంటంటే నేను ఒక్క మ్యాచ్ బాగా ఆడకపోతే నన్ను పక్కన పెడతారేమో అని వాళ్ళకు ఇన్సెక్యూరిటీ క్రియేట్ అవుతుంది.
అవును.
బ్యాటింగ్ని స్ట్రెంథన్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు ఎవరి చేతో మిడిల్ ఆర్డర్లో ఎవరు ఆడతారు? మళ్ళీ అభిషేక్ శర్మని తీసుకొచ్చి is top order batsman, middle ఆర్డర్లో ఆడించాలి. అబ్దుల్ సమాద్ ప్రతి సీజన్లో ఫెయిల్ అవుతున్నాడు. అతన్ని చాలా ఎక్స్పెక్టేషన్, అలాంటి అతన్ని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించాల్సి ఉంటుంది. వాషింగ్టన్ సుందర్ ఎలా ఆడతాడో తెలియదు. సో వాళ్ళకి డౌన్ the line సరైన బ్యాటింగ్ లేదు. Down the line Marco Jansen is a much much better batsman than Cummins and Hasaranga. కానీ ఇప్పుడు అతన్ని బెంచ్ మీద కూర్చోబెడతారు. Marco Jansen at number 7 is a very good batsman. మొన్న వరల్డ్ కప్లో కూడా ఒక 70 చేశాడు, అద్భుతంగా ఆడాడు. సో అలాంటి ప్లేయర్ని మీరు బెంచ్ మీద కూర్చోబెడతారు, కమిన్స్ ఆడిస్తారు, హసరంగా ఆడిస్తారు. వాళ్ళు డౌన్ the lower middle ఆర్డర్లో అంత ఎఫెక్టివ్ కాదు. సో ఈ సెలక్షన్ విషయంలో వాళ్ళు ప్రాపర్గా వెళ్ళలేదేమో. బ్యాలెన్స్ ఆఫ్ the team, పేర్లు బాగున్నాయి చూడడానికి, ట్రావిస్ హెడ్, కమిన్స్, హసరంగా, క్లాసన్ పేర్లు చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కానీ టీమ్ అనేది ముగ్గురు నలుగురు ప్లేయర్స్ మీద డిపెండ్ కాదు. You have to have 12 good players. Now it is 12 players, not 11 players. Previously 11 players, కానీ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత you're playing with 12 players.
12.
దాంట్లో 1/3 మాత్రమే ఫారిన్ ప్లేయర్స్ ఉంటారు. మిగతా అంటే 14 12 మందిలో నలుగురు మాత్రమే ఉంటారు. మిగతా 8 మంది మీకు ఇండియన్ ప్లేయర్స్ ఉంటారు. సో ఆ 8 మీద మీరు ఫోకస్ పెట్టాలి, not on those 4. So అదే అక్కడ జరిగింది.
అంటే అసలు ఎస్ఆర్‌హెచ్ మామూలుగా ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ చూసుకున్నా ఇలాంటి పనులే చేస్తూ వస్తుంది.
నేను క్రిటిసైజ్ చేస్తే నన్ను ట్విట్టర్లో కూడా ట్రోల్ చేస్తారు దీని గురించి ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్.
<laughs>
కానీ what I'm saying is the facts.
Fact.
కొన్నిసార్లు నిజం చాలా చేదుగా ఉంటుంది. సో అదేంటంటే వీళ్ళు ఒక్క బ్యాట్స్మెన్ కూడా తీసుకోలేదు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళు బ్యాట్స్మెన్ ఎవ్వరు పర్ఫామ్ చేయలేదు లాస్ట్ టైం. లాస్ట్ సీజన్ వాళ్ళు ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే ఇండియన్ ప్లేయర్స్ సరిగ్గా ఆడలేదు, క్లాసెన్ ఒక్కడే బాగా ఆడాడు. సో అలాంటప్పుడు you have to address that problem, but you are not addressing the main problem that you are facing. అలా కాకుండా బిగ్ ఫ్యాన్సీ నేమ్స్ కోసం వెళ్ళిపోయారు. సో అది అక్కడ ఉన్న ప్రాబ్లం.
ఇప్పుడు మనకి ఈ ఆక్షన్‌లో అసలు కేఎస్ భరత్ అనే ఒక తెలుగు పేరు తప్ప ఎవరి పేరు వినిపించలేదు ఎక్కువగా. దీనికి కారణం ఏంటంటే?
ఉన్నారు తెలుగు వాళ్ళు, అంటే పూర్తిగా లేకుండా రికీ బూయిని ముంబై వాళ్ళు, సారీ ఢిల్లీ వాళ్ళు తీసుకున్నారు. రికీ బూయి కీపర్ బ్యాట్స్మెన్. అలాగే అవినాష్ రావు, సిరిసిల్ల దగ్గర పోతుగల్ అని చిన్న విలేజ్ నుంచి వచ్చిన అవినాష్ రావుని చెన్నై సూపర్ కింగ్స్ తీసుకున్నారు.
So 18-year-old boy, under 19 World Cup కూడా ఆడుతున్నాడు.
అవును.
సో అతను తీసుకున్నారు. మనకి గమ్మత్ ఏంటంటే సన్ రైజర్స్ వాళ్ళు తెలుగు ప్లేయర్స్ గురించి చూడని కూడా చూడరు. అవినాష్ రావుని కనీసం 20 లక్షలకు తీసుకున్నారు వాళ్ళు. సో అలాంటి ప్లేయర్ని 20 లక్షలు కూడా పెట్టడానికి వాళ్ళ దగ్గర 3 కోట్లు మిగిలిపోయినాయి. వాళ్ళు తెలుగు ప్లేయర్స్ని తీసుకోవాలి, లోకల్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను లేలేదు. బట్ చెన్నైలో లాస్ట్ టైం షేక్ రషీద్ తీసుకున్నారు, గుంటూరు కుర్రాడు. ఈసారి అవినాష్ రావు సిరిసిల్ల కుర్రాడిని తీసుకున్నారు. సో వాళ్ళు కనీసం తెలుగు ప్లేయర్స్ని తీసుకున్నారు.
కన్సిడర్ చేస్తున్నారు.
ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఓన్డ్ బై, దాంట్లో జాయింట్ ఓనర్స్ తెలుగు వాళ్ళు, జిఎంఆర్ వాళ్ళు.
అవును.
సో వాళ్ళు కూడా గతంలో భరత్ని తీసుకున్నారు, ఇప్పుడు అంతకుముందు అశ్విన్ హెబ్బార్ని తీసుకున్నారు, ఇప్పుడు తాజాగా రికీ బుయిని తీసుకున్నారు. సో వేరే టీమ్స్ వాళ్ళు తీసుకున్నారు, కానీ హైదరాబాద్ అని పేరు పెట్టుకుని తెలుగు రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళు తెలుగు ప్లేయర్స్ ఒకే ఒక నితీష్ కుమార్ రెడ్డి ఉన్నాడు, అతను కూడా ఒక మ్యాచ్ కూడా ఆడించలేదు. సో పేరుకి ఒక, ఎందుకంటే గతంలో కొంతమంది పాలిటీషియన్స్ కూడా గొడవ చేశారు, ఈసారి తెలుగు ప్లేయర్స్ లేకుండా ఎలా ఆడతారు, ఉప్పల్ స్టేడియంలో ఇలా ఆడించడం అంటే కనీసం ఒక నామకే వాస్తే ఒక తెలుగు ప్లేయర్ ఉండాలని చెప్పి ఒక్క ప్లేయర్ని తీసుకున్నారు.
తీసుకున్నాము, తీసుకోవాలి అనేసి. అవును.
But Sunrisers are not taking any Telugu players. So ఇది చాలా చాలా అన్ఫార్చునేట్.
అండ్ మన ఈ సన్ రైజర్స్ ఫ్యాన్స్ కూడా చూసుకున్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా సరే వాళ్ళు కామెంట్స్ పెడతారు, తెలుగు ప్లేయర్ ఏరి అనేసి. వాళ్ళకు ఒక డిస్సాటిస్ఫాక్షన్ అనేది కంప్లీట్గా మిగిలిపోతుంది.
కానీ వాళ్ళు మేనేజ్మెంట్ పట్టించుకోవట్లేదు కదా. Management is least bother because వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు, తమిళ ప్లేయర్, ఒక యంగ్ ప్లేయర్ హాంకాంగ్ నుంచి వచ్చి ఆడుతున్న ప్లేయర్ని కూడా తీసుకున్నారు వాళ్ళు. లాస్ట్లో పికప్ చేశారు, శ్రీ సుబ్రహ్మణ్యన్ అనే ఒక ప్లేయర్ని తీసుకున్నారు. కానీ they have not touch. Even Tilak Varma గురించి కూడా, తిలక్ వర్మ ఫస్ట్ టైం ఆక్షన్లో వచ్చినప్పుడు 50 lakhs వరకు వెళ్ళారు. తర్వాత Mumbai Indians paid him some 2-3 crores and has taken. So Mumbai Indians చేసిన హోంవర్క్ కూడా చేయలేదు. తిలక్ వర్మకు ఎంత టాలెంట్ ఉంది, ఇప్పుడు ఇండియాకి ఆడుతున్నాడు, కానీ వీళ్ళు కనీసం అతని టాలెంట్ని గుర్తించలేదు, మన హైదరాబాద్ కుర్రాడని కూడా చూడలేదు. 50 లక్షల దగ్గర బిడ్డింగ్ ఆపేశారు. సో అంత ప్యాథటిక్గా, అంటే అక్కడ సరైన స్కౌట్స్ లేకపోవడం, సరైన టాలెంట్ని ఐడెంటిఫై చేయడం లేకపోవడం, అసలు లోకల్ ఫ్లేవర్ అనేది లేకుండా చేయడం. అసలు వాళ్ళకి ఇప్పుడు ప్లేయర్స్ ఏంటంటే ఎప్పుడు కూడా టీమ్స్ వాళ్ళ ఫ్యాన్ బేస్ ఎలా క్రియేట్ అవుతుందో they identify the players. Mumbai is identified with Rohit Sharma,
అవును.
Chennai with Dhoni, and of course RCB with Kohli.
Kohli.
అలాగా సన్ రైజర్స్ని గతంలో వార్నర్తో ఐడెంటిఫై అయ్యారు. వార్నర్ బాయ్ అని చెప్పి, కేన్ మామా అని చెప్పి, కేన్ విలియమ్సన్, తర్వాత రషీద్ ఖాన్, వీళ్ళందరినీ వాళ్ళు ఓన్ చేసుకుని ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఈసారి అలాంటి ప్లేయర్స్ ఎవ్వరు లేరు, వాళ్ళందరినీ వీళ్ళు వదిలేశారు. సో వాళ్ళకున్న ఆ అటాచ్మెంట్, ఫ్యాన్స్తో ఉన్న అటాచ్మెంట్ కూడా పట్టించుకోలేదు.
పోయింది ఇప్పుడు.
సో అలాంటి ఇంపార్టెంట్ ప్లేయర్స్ కూడా వీళ్ళు వదిలేశారు. So they are least bothered about the fan base and the sentiments of the fans. So that is really hurting.
And ఇప్పుడు ఈ ఆక్షన్లో మొత్తం చూసుకున్నట్లయితే కొత్త కొత్త ప్లేయర్స్ మీరు అన్నట్టుగా వచ్చారు. అండ్ లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు అనుకుంటారు ఇప్పుడు ఈ వేలంలో?
Luckiest person undoubtedly Mitchell Starc 25 crores వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అంత రాలేదు.
అవును.
Last time it was highest was 18.5 crores. నేను కూడా ప్రెడిక్ట్ చేసిన, చాలామంది said that Starc will get the biggest buy, కానీ ఇంత అమౌంట్ వస్తుందని ఎవరు అనుకోలేదు. ఎందుకంటే ఇది మినీ ఆక్షన్, అందరి దగ్గర ఉన్న అమౌంటే 40 కోట్లు కూడా ఎవరి దగ్గర లేదు. Highest was 38 crores. So అలాంటప్పుడు ఒకే ప్లేయర్కి 25 క్రోర్స్ వస్తుందని ఎవరు expect. He is the luckiest. And some of the youngsters కూడా, వాళ్ళు కూడా మంచి అమౌంట్లు వచ్చినాయి. సమీర్ రిజ్వీకి 8 క్రోర్స్ వచ్చింది.
అవును.
కుషాగ్రా అని ఒక 18-19 year old boy, అతనికి 4 క్రోర్స్ ఎంత, 3.5 క్రోర్స్ వచ్చింది.
Super.
So some youngsters also got good amount.
And ఇప్పుడు హర్షల్ పటేల్ మళ్ళీ పంజాబ్ సూపర్ కింగ్స్కి వెళ్ళిపోయాడు. దాదాపు సుమారు 12 కోట్ల వరకు వెళ్ళింది. సో ఎందుకు ఇంకా అంతకు పైగా వెళ్ళలేదు మన ఇండియన్ ప్లేయర్స్కి?
అదే చెప్తున్నా కదా, అంటే ఆ ప్లేయర్ మీద వాళ్ళకు ఉన్న ఇంప్రెషన్. హర్షల్ పటేల్ ఇప్పుడు ఇండియన్ టీంలో కూడా లేడు, ఇండియన్ టీంలో కూడా తన ప్లేస్ కోల్పోయాడు, అతని ఫామ్ కొద్దిగా డిప్ అయింది.
అవును.
సో అందుకని అతని గురించి అంత స్ట్రాంగ్గా వాళ్ళు వెళ్ళినట్టుగా కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మిచెల్కి దాదాపు 14 కోట్లు వచ్చాయి మన సిఎస్కే నుంచి. అలాగే రచిన్ రవీంద్రకి ఒకటి 1.8 క్రోర్స్.
1.8.
అలాగే ఇప్పుడు మనం హెడ్కి చూసుకున్నట్టయితే 6 క్రోర్స్ వచ్చాయి మన సన్ రైజర్స్ నుంచి. సో రవీంద్ర రచిన్ కూడా చాలా బాగా ఆడారు, అంత తక్కువ ఎందుకు పలికారు అని?
యా, దానికి రీజన్ ఏంటంటే చాలా టీమ్స్కి ఆ టాప్ ఆర్డర్ ఆల్రెడీ సెటిల్ అయి ఉంది. సో ట్రావిస్ హెడ్ కానీ రవీంద్ర కానీ టాప్ 3లో ఆడతారు.
ఓకే.
సో వాళ్ళకి ఆల్రెడీ సెట్ అయిన ఓపెనర్స్ కానీ నెంబర్ 3 కానీ ఉన్నారు. So most of the teams are looking for somebody who can bat at number 5, number 6. ఆ స్లాట్స్ the limited auction కదా, మీ మినీ ఆక్షన్. సో వాళ్ళకి ఆ స్లాట్స్ ఫిలప్ చేసుకోవాలి. సో ఆ స్లాట్స్ కోసం చాలామంది చూశారు. అది కాకుండా Mitchell can also bowl a bit. అతను మీడియం పేస్ వేస్తాడు, మంచి రివర్స్ స్వింగ్ చేస్తాడు. సో అతనుకున్న ఆ ability to play down the order, ఎందుకంటే ఐపీఎల్లో కానీ ఎక్కడైనా మీరు T20 ఫార్మాట్లో చూస్తే టాప్ 3కి వచ్చినంత బ్యాటింగ్ ఆపర్చునిటీస్ మిగతా వాళ్ళకి రావు. లాస్ట్లో వచ్చిన వాళ్ళు ఒక 20 బాల్స్ ఆడితే గ్రేట్ అనమాట. ఆ 20 బాల్స్లోనే సెటిల్ అవ్వకుండానే వచ్చి రావడంతోనే బిగ్ హిట్స్ కొట్టు కోసం వెళ్ళాలి. అలాంటి ఎబిలిటీ ఉన్న ప్లేయర్స్ కోసం చూసి Shahrukh Khan also got good amount for that same reason. So ఇవన్నీ ఏంటంటే దానికోసం మిచెల్కి పెద్ద అమౌంట్ వచ్చింది. కంపేర్డ్ వీళ్ళు వరల్డ్ కప్లో అద్భుతంగా ఆడారు, ట్రావిస్ హెడ్ కానీ రచిన్ రవీంద్ర కానీ stars of the World Cup. Head అయితే యాక్చువల్గా man of the match in finals and semifinals. And Sunrisers coach కూడా చెప్పాడు, 20 కోట్ల దాకా వెళ్తాడు అనుకున్నాం, 4-5 కోట్లు మాకు దొరికేశాడని చెప్పి వాళ్ళు they were prepared to pay 20 crores also for him, but they got him pretty cheap. So అది వాళ్ళకి ఏంటంటే ఆ డైనమిక్స్, ఆక్షన్ డైనమిక్స్ మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే మా ఒక ప్లేయర్ గురించి చాలా పెద్ద అమౌంట్కి వెళ్ళాలనుకుంటే అతనికి అంత అమౌంట్ రాకపోవచ్చు. కొన్ని ఇలాంటి సర్ప్రైజెస్ కూడా జరుగుతూ ఉంటాయి.
అసలు ఐపీఎల్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ఆ వేలం పాట కూడా అంతే బాగుంటుంది.
యా, చాలా యాక్షన్ ప్యాక్డ్ ఉంది.
చాలా.
నిన్న యాక్చువల్గా ఇండియా మ్యాచ్ జరుగుతూ ఉంది సైమల్టేనియస్గా, India South Africa one day match. కానీ ఆ మ్యాచ్ చాలా తక్కువ మంది చూశారు. అందరు కూడా ఆక్షన్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది దగ్గరికి everybody's focus was on this match.
అసలు ఎవరిని ఎవరు తీసుకుంటారు, కొందరు వదిలేయడము, కొందరు రిలీజ్ చేయడం, తీసుకోవడం ఉంటుంది.
Yeah, చాలా హై డ్రామా ఉంటుంది దాంట్లో.
అవును.
దాంట్లో వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ అవి కూడా మనకి చూడడానికి ఛాన్స్ దొరుకుతుంది.
ఇప్పుడు ముంబై ఇండియన్స్ని చూసుకుంటే దాదాపు ఫ్యాన్ వార్ జరుగుతుందని చెప్పొచ్చు ముంబై ఇండియన్స్తోని ఫ్యాన్స్కి. సో ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతున్నారంటే రోహిత్ శర్మని క్యాప్టెన్సీ నుంచి తీసేయడం వల్ల అసలు టీమే లేదు అన్నట్టు, అసలు అది టీం కాదు అనేలా ఫీల్ అవుతున్నారు. హార్దిక్ పాండ్యాని క్యాప్టెన్ చేయడం వల్ల ముంబై ఇండియన్స్ బాగా ఆడతారా?
బాగా ఆడొచ్చు, కానీ ఫ్యాన్స్ సెంటిమెంట్ని హర్ట్ చేశారు. మనం ఎంతమంది సన్ రైజర్స్ చెప్పుకున్నాం మనం, యా, ఫ్యాన్స్ సెంటిమెంట్స్ని కేర్ చేయలేదు.
దాదాపు 5 కప్స్.
ఇక్కడ కూడా మరి వాళ్ళు మిస్కాల్కులేట్ చేశారో, ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత నెగిటివ్ రియాక్షన్ వస్తుందని. కానీ రోహిత్ శర్మకున్న ఫాలోయింగ్, అందులోనే మన వరల్డ్ కప్లో కూడా చాలా బాగా ఆడాడు, పర్సనల్గా టీంని కూడా బాగా లీడ్ చేశాడు. సో రోహిత్ శర్మకి యాక్చువల్గా అతనుకున్న ఇమేజ్ ఈ మధ్య ఇంకా పెరిగింది. వరల్డ్ కప్ తేకపోయినప్పటికీ కూడా అతనికి ఇమేజ్ పెరిగింది. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్లో హార్దిక్ పాండ్యాని తెచ్చుకున్నారు. అంతేకాకుండా హార్దిక్ పాండ్యా నేను రావాలంటే నాకు క్యాప్టెన్సీ ఇవ్వాలని ఒక షరతు పెట్టినట్టు కూడా మనకి వార్తలు వచ్చినాయి. Whatever might the reason, so అది స్మూత్గా జరుగుంటే బాగుండేది. హార్దిక్ పాండ్యా అదే టీంలో ఆడుతూ రోహిత్ శర్మ చేత వాళ్ళు ఇలా చెప్పించుండాలి, నేను తప్పుకుంటాను ఇంకా క్యాప్టెన్సీ నుంచి యంగ్స్టర్స్కి ఇస్తాను అని. అలా చేస్తుంటే ఇప్పుడు ధోని విషయంలో అది జరిగింది. ధోని ఒకనొక సీజన్లో జడేజా క్యాప్టెన్సీ ఇచ్చి తను తప్పుకున్నాడు.
అవును.
అలాగే ఆర్సీబీలో కోహ్లీ తప్పుకున్నాడు, తనే స్వయంగా తప్పుకున్నాడు.
అవును.
అలా జరుగుంటే ప్లేయర్ హిమ్సెల్ఫ్, ఎందుకంటే వాళ్ళు సీనియర్స్ అయిపోయారు, యంగ్స్టర్స్కి అవకాశం వాళ్ళని తప్పుకుంటే నెగిటివిటీ స్మూత్గా ట్రాన్సిషన్ జరుగుంటే బాగుండేది.
ఇంత నెగిటివిటీ రాకపోయేది.
అలా కాకుండా రోహిత్ శర్మను తప్పించి అతన్ని పెట్టారు. Rohit Sharma has been betrayed because వాళ్ళకి 5 ట్రోఫీలు ఈవెన్ సచిన్ టెండూల్కర్, రికీ పాంటింగ్ లాంటి క్యాప్టెన్స్ కూడా గెలిపించలేకపోయారు. కానీ ఇతను వచ్చిన తర్వాత మొదటి సీజన్ నుంచి 5 ట్రోఫీలు గెలిపించి పెట్టాడు. సో అలాంటి క్యాప్టెన్ని, అంత ప్లేయర్, అతనితో నా టీం ఐడెంటిఫై అవుతుంది. అతని మీద ఇలాంటి ట్రీట్మెంట్ అనేది ఎవరికి నచ్చలేదు. అది ఇంకొక డ్యామేజ్ కూడా జరిగింది వాళ్ళకి, not only from Rohit side. ఆ టీంలో ఆల్రెడీ ఉన్న ప్లేయర్స్ బుమ్రా కానీ సూర్యకుమార్ కానీ ఇండియాని కూడా లీడ్ చేశారు.
అవును.
వాళ్ళు ఏమనుకున్నారంటే రోహిత్ శర్మ ఈరోజు కాకపోయినా రేపు రిటైర్ అవుతాడు, మాకు అవకాశం వస్తుందని అనుకున్నారు. కానీ సడన్గా బయట నుంచి ఒక ప్లేయర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. వాళ్ళు కూడా హర్ట్ అయ్యారు. వాళ్ళు కూడా ఒక చాలా క్రిప్టిక్ ఇన్స్టాగ్రామ్ పోస్టులు పెట్టారు, మీరు చూసే ఉంటారు.
అవునవును.
సో వాళ్ళు కూడా హర్ట్ అయి ఉన్నారు. సో టీంలో టీమ్ స్పిరిట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు. మీరు బాగా ఆడతారని అడిగారు కదా, మరి అందరూ ఆ టీమ్ స్పిరిట్తో ఆడతారా?
ఎగ్జాక్ట్లీ.
హార్దిక్ పాండ్యాకి అందరి నుంచి, ఈ ప్లేయర్స్ అందరి నుంచి కోఆపరేషన్ ఉంటుందా అనేది that is highly doubtful. So
Maybe అంటే ముందుతో పోలిస్తే ఇప్పుడు Mumbai ఇండియన్స్లో అది కొంచెం కోల్పోతుంది.
yeah, ఇప్పుడు పాలిటిక్స్లో చూడండి, ఒక నాయకుడిని బయట పార్టీని తీసుకొచ్చి అతనికి పెద్ద పదవి ఇస్తే పార్టీలో లాయల్గా ఉన్న వాళ్ళకి ఎలా ఫీల్ అవుతారు వాళ్ళు? బయట వాడిని తీసుకొచ్చి, అవుట్ సైడర్ని తీసుకొచ్చి మీరు అతనికి పెద్ద పోస్ట్ ఇచ్చారు, సీఎం పోస్ట్ ఇచ్చారు, లేదా వేరే పోస్ట్ ఇచ్చారు అని అనుకుంటారు. ఎట్లా అనుకుంటారో అదే రకమైన ఫీలింగ్ ఇక్కడ కలిగి ఉంటుంది హార్దిక్ పాండ్యా వచ్చేసరికి.
డెఫినెట్గా అనుకుంటా.
సో దానివల్ల Rohit Sharma will be unhappy, Suryakumar and Bumrah ముగ్గురు కీలకమైన ప్లేయర్స్ అన్హ్యాపీగా ఉండే అవకాశం. తర్వాత లేటెస్ట్గా ముంబై ఇండియన్స్ నిన్న చెప్పింది అంటే, ఆక్షన్ టైంలో చెప్పింది ఏంటంటే we are not going to leave Rohit Sharma.
Rohit Sharma.
Already Delhi వాళ్ళు అప్రోచ్ అయినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. అది కూడా ట్రూత్ అని మనకు తెలిసింది.
అండ్ ఇంకొకటి ఎస్ఆర్హెచ్కి ఆడతారు అనేసి కూడా వచ్చింది ఒకటి.
అయినా కూడా they are not leaving. ఎస్ఆర్హెచ్ అనేది కంటే కూడా చెన్నై అండ్ ఢిల్లీ క్యాపిటల్స్కి ఎక్కువ మనకి. ఎస్ఆర్హెచ్లో ఫ్యాన్స్ ఇలా క్రియేట్ చేస్తున్నారు కదా, సోషల్ మీడియాలో ఎన్నో జరుగుతుంటాయి, చాలా ఈవెంట్స్ జరుగుతుంటాయి.
క్రియేట్ చేసుకుంటారు. అవును.
బట్ అవన్నీ కూడా మేమైతే వదిలిపెట్టేది లేదు అని చెప్తున్నారు. సో రోహిత్ శర్మని వదిలిపెట్టినా ఫ్యాన్స్ హ్యాపీగానే ఫీల్ అవుతారు. సో రోహిత్ శర్మ అక్కడ కంటిన్యూ అవ్వడం వల్ల మరి వాళ్ళ ఇమేజ్కి చాలా పెద్ద డ్యామేజ్ జరిగినట్టుగా నాకు అనిపిస్తుంది.
అండ్ మీరు ఇప్పుడు చూసిన ఈ వేలం పాటలో మీకు ఒకటి హ్యాపీగా, ఇంకొకటి డిస్సాటిస్ఫాక్షన్ ఏదనిపించింది?
హ్యాపీ ఏంటంటే యంగ్స్టర్స్కి కాస్త పెద్ద అమౌంట్స్ రావడం, యంగ్స్టర్స్ని, ఎందుకంటే ఐపీఎల్ వల్ల మనకి ఎంత కమర్షియలైజేషన్ ఉన్నా ఏమున్నా మనకున్న పెద్ద బెనిఫిట్ ఏంటంటే బ్రహ్మాండమైన టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది. సో టాలెంట్ విపరీతంగా కొత్త కొత్త కుర్రాళ్ళు రావడం, మనం సిరాజ్ రావడం, నటరాజన్ ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ఇండియా తరఫున కూడా ఆడతారు ఐపీఎల్లో, మన తిలక్ వర్మ. సో అలాంటి యంగ్స్టర్స్కి పెద్ద అమౌంట్ రావడం, చాలామంది ఒక శుభం దుబే అని ఒక ప్లేయర్ ఉన్నాడు,
అవునవును, శివం దుబే.
నాట్ శుభం దుబే, శుభం దుబే అని నిన్న 5 కోట్లు వచ్చినాయి.
ఓకే ఓకే.
అతను వాళ్ళ ఫాదర్ ఒక చిన్న పాన్ డబ్బా నడిపిస్తాడు, ఒక పాన్ షాప్ ఓనర్ కొడుకు. సో అలాంటి చిన్న చిన్న ప్యూర్ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన వాళ్ళు, ఒక కొన్నేళ్ల క్రితం అతను కనీసం బ్యాటింగ్ గ్లౌస్ కొనుక్కునే స్తోమత కూడా లేని పరిస్థితిలో ఉండేవాడంట. అతనికి ఇప్పుడు 5 కోట్ల 5-6 కోట్ల ఇది వచ్చింది. సో ఇలాంటి స్టోరీస్ చాలా హ్యూమన్ ఇంట్రెస్ట్ స్టోరీస్ మనకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో అది మోస్ట్ హ్యాపీ మూమెంట్. ఇంకా అన్హ్యాపీ మూమెంట్ అంటే కొంతమంది ప్లేయర్స్ అన్సోల్డ్ అవ్వడం. స్టీవ్ స్మిత్ ఉన్నాడు. Steve Smith is a high pedigree player, చాలా one of the legendary players of the game. అలాంటి ప్లేయర్స్ ఆక్షన్లో రాకూడదు. వచ్చి వాళ్ళు అన్సోల్డ్ అయితే ఒకటికి రెండు సార్లు మళ్ళీ అతని పేరు వచ్చింది, ఆయన ఎవ్వరూ కూడా అతను అది కొంచెం అన్హ్యాపీగా అనిపిస్తుంది.
డిస్రెస్పెక్టెడ్గా అనిపిస్తుంది.
యా, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉన్న ప్లేయర్స్ కోట్లు కోట్లు వచ్చిన ప్లేయర్స్తో పోలిస్తే వాళ్ళ స్థాయి ఎక్కడో ఉంది.
అవును.
కానీ వాళ్ళు ఆక్షన్లో వచ్చి వాళ్ళని ఎవరు తీసుకోపోతే అది ఇన్సల్టింగ్గా ఉంటుంది, వాళ్ళకి ఇన్సల్టింగ్గా ఉంటుంది, అది చూసే మనకు కూడా ఇన్సల్టింగ్గా ఉంటుంది. సో అది అన్హ్యాపీ మూమెంట్ అని అనుకుంటున్నాను.
అసలు ఇప్పుడు మనం సిఎస్కే చూసుకున్నట్టయితే చాలా మంది కూడా ఇప్పుడు ధోని ఆడతారని కొందరు, ఆడరు అని కొందరు. మీరేమనుకుంటున్నారు?
ఈ సీజన్ ఖచ్చితంగా ఆడతాడు హారిక. He will definitely play this season. ఎందుకంటే అతను చేస్తున్న మనకి రెగ్యులర్గా వీడియోస్ పెడతాడు, ఫిట్నెస్ ఫుల్గా మెయింటైన్ చేస్తున్నాడు. సో అతను రెగ్యులర్ క్రికెట్ ఆడకపోయినా కూడా తన ఫిట్నెస్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తున్నాడు. అతనికి ఆల్రెడీ మోకాలు సమస్య ఉంది, కానీ అన్నీ కూడా పక్కన పెట్టి ఈ సీజన్ అయితే ఆడతాడు. ఈ సీజన్ తర్వాత అనేది అది అంటే అది ధోనికి తప్ప ఎవ్వరు చెప్పలేని సమాధానం. అది ధోని ఎప్పటివరకు ఆడతాడు, ఎప్పుడు అతను గుడ్ బై చెప్తాడు అనేది అతనికి మాత్రమే తెలిసిందని, దానికి ఎవరు వేరే వ్యక్తులు థర్డ్ పర్సన్ ఎవరు చెప్పే పరిస్థితి ఉండదు.
సో ఫైనల్గా సార్, మీరు చూసుకున్నట్లయితే ఈ ఐపీఎల్ సీజన్కి ఒక అనలిస్ట్గా అయినా లేదంటే ఒక కమెంటేటర్గా అయినా మీరు ఎలా వెయిట్ చేస్తున్నారు?
డెఫినెట్గా ఐపీఎల్ ప్రతి సీజన్ కూడా మనకి ఎక్సైట్ చేస్తూనే ఉంది. ఇంతవరకు మనం అనుకుంటే ఐపీఎల్ ఇన్ని సీజన్లు అయింది, ఇన్ని టీంలు ఉన్నాయి, నెలన్నర 2 నెలల పాటు చూడాలా, బోర్ కొడుతుందేమో అని అనుకుంటే, కానీ ప్రతి సీజన్లో కూడా ఏదో ఒక కొత్తదనం, ఏదో ఒక రకంగా మనకు ఆ హై డ్రామా క్రియేట్ కావడం, కొత్త కొత్త ప్లేయర్స్ ఎమర్జ్ కావడం. సో ఐపీఎల్ అదొక పండగ, అది 2 నెలల పండగ ఆల్ క్రికెట్ ఫ్యాన్స్కి. 2 మంత్స్ మీరు ఐపీఎల్ అయిన తర్వాత మీకు ఆ విత్డ్రాయల్ సిమ్టమ్స్ వస్తాయి. అంటే సడన్గా రాత్రి 7:30 అయ్యేసరికి మీకు ఏం తోచని పరిస్థితి వచ్చేస్తుంది. సో 2 నెలలు మీరు రోజు ఒక ఫస్ట్ షో సినిమా చూసినట్టు ఐపీఎల్ చూస్తుంటే మీకు ఆ 2 నెలల తర్వాత మీకు లైఫ్గా చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఐపీఎల్ ఎవ్రీ సీజన్ మనం వెయిట్ చేయడమే, ఆక్షన్ కోసం వెయిట్ చేస్తాం. ఆక్షన్ అయిన తర్వాత ఇంకా కొన్ని డెవలప్, ట్రేడ్ విండో మళ్ళీ ఓపెన్ అయింది, సో మళ్ళీ ఏమైనా ట్రేడింగ్ జరుగుతుందా? సో ఐపీఎల్ న్యూస్లు వస్తూనే ఉంటాయి. సో మార్చి నెలలో ఐపీఎల్ స్టార్ట్ అయ్యే వరకు మనకి excitement will continue without any break.
డెఫినెట్గా ఉంటుంది. మీరు ఇచ్చే అనాలిసిస్ కానీ, మీరు చెప్పే కమెంటరీ కానీ మా అందరికీ చాలా ఇష్టం. మేము వెయిట్ చేస్తూనే ఉంటాం. ఇలాంటివి ఇంకా చాలా రావాలని కోరుకుంటున్నాం sir. Thank you sir.
Thank you. నమస్తే.